Friends, welcome back to my channel Swapna world. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మీకు నిలవుండే నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. ముందుగా నేనైతే ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ నిమ్మకాయలు తీసుకుంటున్నాను. ఈ నిమ్మకాయ పచ్చడి అనేది చాలా ఈజీ అండి. సో ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ టు థర్టీ నిమ్మకాయలు తీసుకొని ఫస్ట్ నేను వాటర్ తోటి బాగా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత పొడి క్లాత్ ఒకటి తీసుకొని ఇలా నిమ్మకాయలు తుడిచిపెట్టుకోవాలా. తుడుచుకున్నాక కూడా మీరు నిమ్మకాయలు అనేది పక్కకు పెట్టుకోవాలా. ఎందుకు అని అంటే వాటర్ ఉంటే కొంచెం ఏమన్నా తడిగా ఉంటే అవి ఆరిపోతాయి. ఇప్పుడు ఇక్కడ నిమ్మకాయలు బాగా పండున్నాయి, లేకపోతే మచ్చొచ్చినాయి సైడ్కి పెట్టుకోండి. లేవు అన్నీ బాగానే ఉన్నాయి అన్న ఒక టెన్ కానీ ఒక ఫైవ్ కానీ సైడ్కి పెట్టేసుకోండి. పెట్టుకున్నాక ఇక్కడ నిమ్మకాయ ఒక ఒక నిమ్మకాయని ఇక్కడ నేను మీకు చూపించే విధానంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోండి. నేను ఇందాక సైడ్కి పెట్టుకోమన్నాను కదా నిమ్మకాయలు, అవి ఎందుకు పెట్టుకోమన్నానంటే మనం ఇలా కట్ చేసుకున్నాక అవి అవి నిమ్మకాయలు అనేది పిండేసుకోవాలండి. ఎందుకు అని అంటే ఎక్కువ జ్యూసీగా ఉంటే నిమ్మకాయ పచ్చడి అనేది తొందరగా ఊరిద్ది, బాగుండిద్ది అనమాట. కొంచెం జూ జ్యూస్ కూడా వచ్చిద్ది అనమాట, గుజ్జు అనేది వచ్చిద్ది. సో అందుకని ఇలా పిండుకోండి. నేను ఇక్కడ ఒక సిక్స్ తీసుకున్నానండి. సిక్స్ నిమ్మకాయలు పిండేసుకున్నాను ఇలాగా. మీకు కావాలంటే ఒక ఒక ఫార్టీ తీసుకున్నారనుకోండి, ఒక ట్వంటీ కట్ చేసుకొని ఒక ట్వంటీ పిండుకోండి, ఏం కాదు, అది మీ ఇష్టం అండి. సో నేను ఇంక ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ పసుపు, కరెక్ట్ క్వాంటిటీతో పెట్టుకుంటే ఈ నిమ్మకాయ పచ్చడి అనేది చాలా రోజులు నిలవ ఉండిద్ది. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. నెక్స్ట్ జీలకర్ర వేసుకోబోతున్నాను. జీలకర్ర అనేది మనకి ఈ పచ్చడికి బాగా స్మెల్ వస్తుంది, అందుకని వేస్తున్నాను కొంచెం. ఇది ఉరామారిగ్గా వేసుకోవచ్చు జీలకర్ర అనేది. నెక్స్ట్ ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ నిమ్మకాయలకి ట్వంటీ ఫైవ్ నిమ్మకాయలు కట్ చేసుకున్నాను. అది ఒక సిక్స్ పిండేసాను నేను. ఇక్కడ ట్వంటీ ఫైవ్ నిమ్మకాయలకి సిక్స్టీ గ్రామ్స్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు అనేది ఒకేసారి వేసుకోవద్దు, మీరు కొంచెం వేసుకొని టేస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఇది బాగా మిక్స్ చేసేసుకోండి.
మిక్స్ చేసుకొని ఇది ఈ బౌల్లో ఉంచకూడదు, స్టీల్ దాంట్లో కానీ ఇలాంటి దాంట్లో కానీ ఉంచకూడదు. ఏదైనా ప్లాస్టిక్ బౌల్ కానీ లేకపోతే జార్స్ కానీ గ్లాస్ జార్స్ కానీ వేసుకోండి. ఎందుకు అని అంటే ఇది హోల్స్ పడిద్ది. ఇంకోటి ఏంటి అంటే ఇది ఎవ్రీడే మనము బాగా మిక్స్ చేయాలి. ఒక టూ త్రీ డేస్ మటుకు బాగా కలిపెట్టాలి ఇది పచ్చడి కిందకి పైకి అలాగా. ఎందుకు అంటే ఇది బాగా ఊరిద్ది అనమాట పచ్చడి. కలబెడతా ఉండండి, వన్ వీక్ కల్లా ఇది ఊరిద్ది బాగాన. అంతేనండి, ఎంతో రుచికరమైన నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel friends. Please support me. Bye friends.